హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల దాకా నిలవ ఉండే చాలా టేస్టీ స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు సన్నగా ఉండే బొంబాయి రవ్వ తీసుకున్నాం అనమాట. దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. మరీ పౌడర్ లాగా అయితే అవ్వదు, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. దీనిలో ఒక పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి, రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా వాము, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం ఇంగువ. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చి ఒక పదిహేను దాకా పుదీనా ఆకులు, ఒక చిన్న అల్లం ముక్క, రెండు ఎండుమిరపకాయలు వేసి దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం మిక్సింగ్ బౌల్లో ఉన్న పిండితో పాటు కలిపేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వెన్న వేసుకుందామండి. వెన్న లేదనుకోండి నూనె కాగపెట్టి కూడా వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. రెండు టీ స్పూన్ వచ్చేసేసి మనం నువ్వులు వేసుకున్నాము. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఈ మసాలా అంతా పిండికి మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. ఒకవేళ ఎవరికైనా పుదీనా ఫ్లేవర్ నచ్చదు అనుకున్నారనుకోండి, పుదీనా స్కిప్ చేసేసుకోవచ్చు. మిగతావన్నీ వేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా తాజాగా ఉంటాయి అన్నమాట, మంచి crispy గా. ఒక పావు కప్పు నీళ్ళు సరిపోయినాయండి. దీనిలో సరిపడినన్ని నీళ్లు పోసుకొని గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాం, పిండి పలచన కాకుండాను. పిండి నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, వెంటనే చేసేసుకోవచ్చు మనం.
చూసారు కదా, పిండి చక్కగా మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని రెండు ఈక్వల్ పార్ట్స్‌గా డివైడ్ చేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. పిల్లలకి స్నాక్ బాక్స్‌లో పెట్టి ఇవ్వాలన్నా కానీ, సాయంత్రం టీ టైంలో తినడానికి కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట పుదీనా ఫ్లేవర్‌తో. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుందాము. పొడిపిండి వేసి దీన్ని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకుందామండి. పెద్ద సైజు పూరీలాగా చేసుకుందాము. అదేనండి, మనకి థిక్‌నెస్ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా చిన్న మూత తీసుకున్నామండి. మందులకు వస్తుంది కదా, ఆ మూత ఒకటి తీసుకున్నామనమాట. తీసుకొని దీన్ని తీసేసుకుందాం. మిగతావన్నీ చూడండి ఇలా కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి కనపడుతూ ఉంటుంది ఎంతవరకు మనం కట్ చేసుకుంటున్నాము, సైజ్ అన్నీ ఈక్వల్‌గా వస్తున్నాయా లేదా అనేది. ఇలాంటి ట్రాన్స్పరెంట్‌గా ఉన్న మూత అనుకోండి మనకి ఈజీగా తెలుస్తుందనమాట. అన్ని చందమామ బిస్కెట్లు ఇలా కట్ చేసుకొని తీసుకుందాము. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. చూసారు కదా, అన్నీ ఇలానే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం, ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయినాయి అనమాట. కడాయిలో నూనె పెట్టుకుందాం. ఈలోగా నూనె వేడెక్కుతూ ఉంటుందండి. ఇప్పుడు పట్టినన్ని వేసుకొని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. నూనె అస్సలు పీల్చుకోవండి. ఇక్కడ మనం వెన్న వేసుకున్నాం కాబట్టి నూనె అస్సలు పీల్చుకోదనమాట. అదే మనం వేడి వేడి నీళ్ళు కనుక కాగబెట్టి పోసుకున్నట్లయితే నూనె పీల్చుకునేదానికి అవకాశం ఉంటుంది. అందుకని వెన్న అందుబాటులో లేదనుకోండి, మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె బాగా కాగపెట్టి వేసుకోండి. ఇలా కలుపుకుంటూ చక్కగా అన్ని పక్కల మంచిగా వేగేటట్టుగా వేయించుకుందాము. చేసుకోవటం అయితే చాలా అంటే చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. పుదీనా ఫ్లేవర్తో చాలా బాగుంటాయి అన్నమాట, స్పైసీగాను.
మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. మంచి crispy గా ఫ్రై అయినాయండి. అన్నీ ఇలానే రెడీ చేసుకొని తీసుకుందాం. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, మంచి crispy గా అనమాట, గుల్ల గుల్లగా వచ్చిన టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.